బనగానపల్లి నియోజకవర్గంలోని కోవెలకుంట్ల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ రోడ్డు ప్రధాన రహదారిలోని జమ్మలమడుగు సర్కిల్ వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడంతో పాటు జోహర్ అంబేద్కర్ అంటూ మంత్రి సైతం నినాదాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించే అదృష్టం చాలా అరుదుగా అతి తక్కువ మందికి మాత్రమే లభిస్తుందని, ఇది నిజంగా తన పూర్వజన్మ సుకృతమన్నారు. జమ్మలమడుగు సర్కిల్లో గత ప్రభుత్వంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించాల్సి ఉన్న వివిధ కారణాల రీత్యా అది ఆగిపోవడం, నేడు నా చేతుల మీదుగా ఆవిష్కరణ జరగడం అది భగవంతుని ఆశీర్వాదంగా నేను భావిస్తున్నా అన్నారు. అనంతరం కోవెలకుంటలో బస్టాండ్ సమీపంలో మాజీ సైనికుల సంఘం ఆధ్వర్యంలో నూట ఇరవై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని మంత్రి ఈ సందర్భంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నేడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ఆవిష్కరించడం తనకు తగ్గ దక్కిన గొప్ప వరమని మంత్రి అన్నారు.
ఆశయాలను మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి ఆయనకు ఘనస్వాగతం తెలియజేస్తూ దళిత బాంధవులు, దళిత జనము, దళిత నేతలు ఆయనకు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు
ఈరోజు కోయిలకుంట్ల పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క జమ్మలమడుగు సర్కిల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, ప్రెస్కు, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి, వేదిక మీద ఉన్నటువంటి అందరు నాయకులకు, సోదరి సోదరిమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ పట్టణంలో ఇక్కడ జరుగుతున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేయడము నా పూర్వజన్మ స్వీకృతిగా కూడా ఆలోచన చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే చాలా మందికి దక్కదు ఇటువంటి అదృష్టం. ఎన్నో రోజుల నుంచి కూడా ఇక్కడ విగ్రహాన్ని పూర్తి చేయాలని చెప్పి గత ప్రభుత్వంలోనే, గతంలో ఉన్నటువంటి వాటిలోనే చేయాలని ఆలోచన ఉండేట్టుగా ఎందుకో కానీ కార్యక్రమాల వల్ల ఆగిపోవడం, అది భగవంతుడు నాకు రాసి పెట్టినటువంటి అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నా, అది నా అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నాను. ఇటీవలే నవంబర్ ఇరవై ఆరున మనమంతా డెబ్బై ఐదవ రాజ్యాంగ ఆమోద దినోత్సవంగా కూడా యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఆ మహానుభావుని తలుచుకోవడం జరిగింది. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు అందరికీ కూడా ఆమోదయోగ్యమైన ఒక రాజ్యాంగాన్ని రాసి భారతదేశ చరిత్రలో ఇటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి ఒక ఒక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే ఈ రోజు అన్ని వర్గాల ప్రజలు కులాలు మతాలకు అతీతంగా ఈ రాజకీయాలలో ప్రతి ఒక్కరికి కూడా స్థానం కల్పించాలి. మనమందరము భారతీయులమే తప్ప కులాలు లేవు, కులాలు లేనటువంటి మతం ఏదైనా ఉందంటే భారతీయ మతం, మనమంతా భారతీయులం అని చెప్పి ఆ రోజు చాటి చెప్పినటువంటి మహానుభావుడు గనుడు అంబేద్కర్ గారు.